Welcome to N T V, నేను మీ భవ్య. స్టాక్ మార్కెట్ గురించి కొంతవరకు అవగాహన అయితే మనకు వచ్చింది. సో చాలా ఎపిసోడ్స్గా చూస్తున్నాం, ఏ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తే మంచి లాభాలు వస్తాయి అనే విషయాలు కూడా మనం తెలుసుకున్నాం. కానీ కొన్నిసార్లు మార్కెట్లో ట్రెండ్స్ మారుతూ ఉంటున్నాయి. గవర్నమెంట్ ఇనిషియేషన్స్ కావచ్చు, ఇంటర్నేషనల్ మార్కెట్ ట్రెండ్స్ కావచ్చు, వీటన్నిటి ద్వారా చూస్తే ఏ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది, అలాగే ఈ ట్రైనింగ్ అంతా కూడా మనం ఎలా తీసుకోవాలి, ఈ డౌట్స్ అన్నింటినీ క్లియర్ చేయడానికి Ganugupati trading academy founder Sriramachandramurthy sir, అలాగే ఎక్స్పర్ట్ అనలిస్ట్ అనమాట ఈ స్టాక్ మార్కెట్స్ అన్నిటికీ సంబంధించి సార్ మన ముందున్నారు. అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. ఫైన్ అండి, బాగున్నాండి.
Thank you so much sir. Sir, last time మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా యూజ్ అయింది, హెల్ప్ఫుల్ కూడా అనిపించింది ఆ స్టాక్ మార్కెట్స్. సో ఇప్పుడు ఫస్ట్ మార్కెట్ ట్రెండ్స్ ఒకసారి చూద్దాం సార్. ఆ మార్కెట్ ట్రెండ్స్ లో ఇప్పుడు టాప్ ఫైవ్ కంపెనీస్ ఏవి ఉన్నాయి అంటారు ఇప్పుడు next last year ending invest చేయడానికి?
తప్పకుండా అండి. యాక్చువల్గా మార్కెట్స్ చూసుకుంటే ఇండియన్ మార్కెట్స్ పాజిటివ్గానే ఉన్నాయి. ఎందుకంటే యుఎస్ డొనాల్డ్ ట్రంప్ గారు కొంచెం నార్మల్ అయ్యారు ఇండియాతో. సో అలాగే ఇండియా వాళ్ళు కూడా కమిట్మెంట్ ఇచ్చారు, రష్యన్ ఆయిల్ ఎక్కువ కొనము, స్టేజ్ వైజ్గా మారుస్తామని. సో అలాగే టారిఫ్స్ కూడా తగ్గిస్తాము అనే పాయింట్స్ వచ్చాయి. అలాగే హెచ్ వన్ బి వీసాస్ కూడా తగ్గుతున్నాయని వచ్చాయి. సో ఇవన్నీ చూసుకుంటే మంచి పాజిటివ్ అయితే వస్తుంది. ఎందుకంటే మనకి ఆల్రెడీ ఇండియన్ మార్కెట్లో ఎస్ఐపిస్ ఇవన్నీ ఎఫ్ఐఎస్, డిఐఎస్ వీళ్ళందరూ వస్తున్నారు. కేవలం ఎఫ్ఐఎస్ రావటం రాకపోవటం వల్ల ఇప్పటిదాకా ఎఫెక్ట్ అయింది. సో ఇప్పుడు ఏంటంటే ఎఫ్ఐఎస్ కూడా యాడ్ అవుతున్నారు కాబట్టి మంచి మూవ్మెంట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇప్పుడు దీపావళి తర్వాత కూడా మంచి ఛాన్సెస్ వస్తున్నాయి. సో ఇప్పుడు దీపావళి తర్వాత ఒక త్రీ మంత్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచి బాగా పెరిగే స్టాక్స్ ఏంటి అంటే అన్నీ చూసుకుంటే ఇవి కేవలం నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే, యాజ్ పర్ సెబీ రూల్స్. మీరు కూడా ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని డెసిషన్ తీసుకోండి. సో ఫస్ట్ కంపెనీ ఏంటంటే ఇది కోటక్ బ్యాంక్, కోటక్ మహీంద్రా బ్యాంక్. ఇదైతే లాస్ట్ త్రీ మంత్స్ నుంచి కూడా మంచి ర్యాలీలో ఉంది. ఇది ప్రజెంట్ అయితే two thousand one hundred seventy eighty ఆ రేంజ్లో ఉంది. సో ఇది ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. Even two thousand one hundred వచ్చినా కూడా యాడ్ చేసుకోండి. ఇది టార్గెట్స్ వచ్చి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ దాకా కూడా ఛాన్స్ ఉంది. మంచి ర్యాలీ అయితే ఇది వస్తుంది. So Kotak Mahindra last time లో లెవెల్ నైన్టీన్ హండ్రెడ్, అక్కడి నుంచి కూడా మంచి ర్యాలీలో పార్టిసిపేట్ చేసింది. ఎందుకంటే బ్యాంకింగ్ స్టాక్స్ అంతా కూడా ఇప్పుడు ఈ మార్కెట్ ర్యాలీలో బాగా పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఆ తర్వాత ఏంటంటే ఫైనాన్స్ కంపెనీస్ తీసుకుంటే ముత్తూట్ ఫైనాన్స్. ఇప్పుడు గోల్డ్ రేట్లు బాగా పెరగటం వల్ల అందరూ ఏం చేస్తున్నారంటే ఈ గోల్డ్ని తనఖా పెట్టి money తీసుకుంటున్నారు. ఆ గోల్డ్ కంపెనీస్లో అయితే ముత్తూట్ ఫైనాన్స్ బాగా లీడింగ్లో ఉంది. ఇది present three thousand one hundred ఆ రేంజ్లో ఉంది. సో త్రీ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ మధ్యలో బై చేసుకోండి. టార్గెట్ వచ్చి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఛాన్స్ ఉంది.
ఓకే
తర్వాత వచ్చి కమిన్స్ ఇండియా కమిన్స్ ఇండస్ట్రీస్ అనేది మంచి ర్యాలీలో ఉంది. ఇది present four thousand one fifty ఆ రేంజ్ దాకా ఉంది. సో ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా కూడా వెళ్తుంది. So down side four thousand ఆ రేంజ్ వచ్చినా కానీ మళ్ళీ యాడ్ చేసుకోండి. కమిన్స్ ఇండస్ట్రీ కూడా చాలా బాగుంది. టెక్నికల్గా ఫండమెంటల్గా హయ్యర్ హైస్ బ్రేక్ అవుతుంది. సో ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఛాన్స్ ఉంది. దాని తర్వాత మెజ్గాన్ డాక్, మనందరికీ తెలిసిన మెజ్గాన్ డాక్ వచ్చి మా ఇది షిప్ బిల్డింగ్ అది గవర్నమెంట్ వాళ్ళది. సో ఈ కంపెనీ ఏంటంటే seventy three thousand crores project అయితే వచ్చింది.
ఓకే
సో ఇది ఇంకా మంచి ర్యాలీ అయితే ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడు present two thousand eight hundred ఆ రేంజ్లో ఉంది. ఇది త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో మళ్ళీ డౌన్ అయినా కానీ యాడ్ చేసుకోండి. తర్వాత ఏంటంటే ఇన్ఫోసిస్. ఇన్ఫోసిస్ అయితే ప్రజెంట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంది. సో ఇది అంతకుముందు ఎయిటీన్ హండ్రెడ్ నైన్టీన్ హండ్రెడ్ నుంచి ఫాల్ అయింది. సో ఇప్పుడు ప్రజెంట్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో ట్వంటీ అలా ఉంది, ఇన్వెస్ట్ చేసుకోండి. సిక్స్టీన్ హండ్రెడ్ మినిమం అయితే టార్గెట్ ఛాన్స్ ఉంది. సో ఇవన్నీ కూడా టాప్ టాప్ హండ్రెడ్ కంపెనీస్ అంటే మంచి క్వాలిటీ కంపెనీస్ మీకు ఇచ్చాం.
ఓకే
సో స్టాండర్డ్ కంపెనీస్ వల్ల ఏంటంటే మనకి టెన్షన్ ఉండదు, ఇన్వెస్ట్ చేసినా ఒకవేళ స్టాప్ లాస్ పెట్టకపోయినా టెన్షన్ ఉండదు అనమాట.
అవును, అసలు కంపెనీ ఎత్తేసే ఛాన్స్ అయితే ఉండదు కాబట్టి మనకి మోస్ట్లీ కన్సర్న్ ఉండదు.
అవునండి
షేర్స్ పెరిగితే ప్రాఫిట్, తగ్గితే మహా అయితే పెట్టింది మనకే ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు.
అవునండి అవునండి.
రైట్ సార్. సార్ ఇక్కడ మార్కెట్ ట్రెండ్స్ ఇవన్నీ మీరు ఎలా అర్థం చేసుకోగలుగుతున్నారు సార్? మీకు మార్కెట్ ఎక్స్పీరియన్స్ బట్టి వీటన్నింటిని బట్టి మీరు ఎలా అర్థం చేసుకోగలుగుతున్నారు?
ఇది యాక్చువల్గా అంటే ఒక దీనికి కూడా ఒక ప్రత్యేకమైన సబ్జెక్ట్ అనమాట. ఇది ఇది లెర్నింగ్ ఉంది. దీన్ని ఏంటంటే టెక్నికల్ అనాలిసిస్, ఫండమెంటల్ అనాలిసిస్ ద్వారా నేర్చుకోవచ్చు.
ఓకే,
సో అంతకుముందు ఏంటంటే మార్కెట్లో మనకి మీరు అన్నట్టు అందరికీ ఏంటంటే మార్కెట్లో money ఉందని తెలుస్తుంది, కానీ ఆ క్వాలిటీ కంపెనీస్ మనం కొనుక్కోవటం అనేది ఇంపార్టెంట్.
రైట్
అందరం కూడా దేనిలో పడితే దానిలో కొని దెబ్బతింటున్నాం. సో దానికోసం ఏంటంటే ఒక టెక్నికల్ అనాలిసిస్ అనేది ఉందన్నమాట.
రైట్ సార్. అవును, అందుకే అందరి దగ్గర సమానంగా అదే జీతం వచ్చినా కూడా ఒకరి దగ్గర ఎక్కువ ఉంటే అసలు ఉండవు అనడానికి ఉదాహరణ లాగా.
అవునండి,
సార్ ఇవన్నీ కూడా ఒకవేళ మేము గానిగపాటి ట్రేడింగ్ అకాడమీలో మీ దగ్గర జాయిన్ అయితే కనుక నేర్పించే ఛాన్స్, అవగాహన తెచ్చుకునే క్లాసెస్ ఇవన్నీ కూడా చెప్తారా?
డెఫినెట్గా అండి.
ఓకే
యాక్చువల్గా మేము అకాడమీ స్టార్ట్ చేసింది చాలామంది ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో చాలామంది లాస్ అవుతున్నారు అనేది ఇప్పుడు ఇండియాలో ర్యాంకింగ్ చూసుకుంటే టాప్ వన్లో ఉంది, టూలో ఉంది అంటున్నారు. అయితే దీనిలో పాజిటివ్ పాయింట్ అంటే ఏంటి, అంతకుముందు లేనిది ఇవాళ కొత్తగా ఏంటంటే అందరూ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అంటే మన వాళ్ళు ఈ మార్కెట్లో money ఉంది అనేది అర్థం చేసుకున్నారు.
ఓకే
ఆ తీసుకోవటంలో మనం ఏంటంటే తెలియక లాస్ అవుతున్నాం.
ఓకే
సో కాబట్టి మా అకాడమీ ద్వారా మీకు చెప్పేది ఏంటంటే దానికి ఒక పద్ధతి ఉంది ప్రతిదానికి. ఆ పద్ధతి ప్రకారం మనం మార్కెట్లో తీసుకుంటే మనకి money వస్తుంది. సో మన ఇష్టం వచ్చినట్టు మనం చేయటం కాకుండా దానికి ఒక ట్రెండ్ని అనలైజ్ చేసుకొని ఆ అనలైజేషన్ ప్రకారం చేసుకుంటే మనకి ట్రెండ్ అర్థమవుతుంది. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ట్రెండ్తో పాటు ఉంటే డబ్బులు వస్తాయి, అంటే మార్కెట్కి అగనెస్ట్గా ఉంటే డబ్బులు పోతాయి అన్నమాట.
అవును, సేమ్ అంతే. వైరల్ అవ్వాలంటే ట్రెండ్లో ఉండాలి, బ్యాక్ ఫార్వర్డ్ ఉండద్దు కాబట్టి మార్కెట్ ట్రెండ్ అర్థం చేసుకుంటేనే ప్రాఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
<laughs> అవునండి, అవును. దానికి ఏంటంటే మనం టెక్నికల్ అనాలిసిస్లో మీకు ఒక ఎయిట్ ఇండికేటర్స్ ఉంటాయి. M A C D, histogram, stochastics, I I T R band, moving average ఇలా ఉంటాయన్నమాట.
okay, అవును
అవి నేర్చుకుంటే మనం మార్కెట్ డైరెక్షన్ ఏంటి, ఇప్పుడు అప్ ట్రెండ్లో ఉందా, డౌన్ ట్రెండ్లో ఉందా, రేంజ్లో ఉందా.
ఓ అవును
ట్రెండ్ మూడు రకాలు ఉంటుంది, up trend, down trend, range. ఈ మూడిట్లో మనం ఎలా చేసుకోవాలి. ఇప్పుడు చాలామంది ఏంటంటే ఓన్లీ మార్కెట్ అప్ ట్రెండ్లో ఉన్నప్పుడే డబ్బులు వస్తాయి.
సో రేంజ్లో ఉన్న, డౌన్ ట్రెండ్లో ఉన్న తెచ్చుకోలేకపోతున్నాం.
ఓకే.
సో దానికి ఏంటంటే షార్ట్ సెల్లింగ్ చేసుకోవాలి, డౌన్ ట్రెండ్లో ఉన్నప్పుడు ఎలా చేయాలి, ఇవన్నీ మీకు చెప్తాం. దాంతోపాటు ఫండమెంటల్ అనాలిసిస్, బేసిక్గా అసలు కంపెనీని ఫండమెంటల్గా అర్థం చేసుకోవటం, దానిలో టెక్నికల్ ఫండమెంటల్ బేసిక్గా ప్రాఫిట్ లాస్ స్టేట్మెంటు, తర్వాత ఈ balance sheet, moving balance sheet, తర్వాత పిఈ రేషియో, ఈపీఎస్, సో ఈ లాంగ్వేజ్ ఉంటుంది. సో ఆ కంపెనీ అసలు దాని ప్రాఫిట్స్ ఎలా ఉన్నాయి, ఆ కాంపిటీషన్ ఎలా ఉంది, ఏ ఏ సెగ్మెంట్లో ఉంది, ఇవన్నీ తెలుసుకోవటం ద్వారా మనకి ఆ కంపెనీ గ్రోత్ ప్రాస్పెక్ట్ తెలుస్తుంది.
ఓకే.
సో ప్రతిదానికి వాల్యుయేషన్స్ అనేవి అర్థమవుతుంటాయి.
Right right.
So అది తెలుసుకోవాలి.
అంటే ఇంత టెర్మినాలజీ ఉంటుందా స్టాక్ మార్కెట్ నేర్చుకోవడానికి కూడా అనే డౌట్ నాకు ఇప్పుడే అర్థమవుతుంది సార్. అంటే నార్మల్ ఇప్పుడు మనం బయట చదువుకునే వేరే సబ్జెక్ట్స్ కోర్సెస్ లాగానే ఈ స్టాక్ మార్కెట్కి కూడా మీరు ఇట్లనే కోర్స్ ఇవన్నీ ఇస్తే అందులో ఏమేమి ఇంక్లూడ్ చేస్తారు సార్? అంటే ఎలా చెప్తారు?
అదే ది టెర్మినాలజీలో ఏంటంటే మేజర్గా మనకి వాల్యుయేషన్ అనేది కావాలి.
ఓకే.
వాల్యుయేషన్లో అండర్ వాల్యుయేషన్ ఉందా, ఓవర్ వాల్యుయేషన్ ఉందా, పార్ వాల్యుయేషన్ ఉందా అంటే మనం కొనే రేటు.
ఓకే.
సపోజ్ మీకు నార్మల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే ఇప్పుడు టమోటాలు ఉన్నాయనుకోండి, హండ్రెడ్ రూపీస్లో ఉంది కేజీ, మనం ఏమనుకుంటాం చాలా రేట్ ఎక్కువ అనుకుంటాం.
అవును.
సో ఎందుకని మనం చిన్నప్పటి నుంచి వస్తున్నాం కాబట్టి.
అవును.
అదే షేరు ఇప్పుడు మనకి హై రేట్లో ఉందా, లో రేట్లో ఉందా అనేది మనకి ఎలా అర్థమవుతుందంటే ఆ వాల్యుయేషన్ తెలుసుకోవాలి. సో అది తెలుసుకోనంత వరకు మనం హై రేట్లో తెలియక అన్ప్రొఫెషనల్ ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ మార్కెట్లో హై రేట్లో కొంటాం.
అవును.
సో ప్రొఫెషనల్స్ ఏం చేస్తామంటే తక్కువ రేట్లో కొంటాం. ఇదే డిఫరెన్స్. సో మనం కొనే రేటు తక్కువ రేటా ఎక్కువ రేటా అనేది మనకు ఎలా తెలుస్తుంది అంటే ఈ ఇన్ఫర్మేషన్ మనకు తెలుసుకోవాలి. ఆ ఫండమెంటల్ అనాలిసిస్, టెక్నికల్ అనాలిసిస్ మనం చూసుకుంటే మనం కొనే కంపెనీ రేటు వర్త్ ఉందా లేదా, సో అది గ్రో అయ్యే ఛాన్స్ ఉందా లేదా, అది ఇంపార్టెంట్. ఇక్కడ డబ్బులు రావాలి అంటే ఒకటే పాయింట్ ఏంటంటే ఎంట్రీ పాయింట్ ఉండాలి. కరెక్ట్ ఎంట్రీ పాయింట్ ఉందనుకోండి, చాలామంది అనుకుంటారు ఆప్షన్స్లో లాస్ అవుతున్నాం, ఫ్యూచర్లో లాస్ అవుతున్నాం, ఈక్విటీలో అనుకుంటాం. మూడిట్లో కూడా ద ఏంటంటే ఇంపార్టెంట్ ఎంట్రీ పాయింట్. ఎంట్రీ కరెక్ట్గా ఉంటే మనకి ఆటోమేటిక్గా ప్రాఫిట్ వస్తుంది.
ఓకే.
సో ఒకటి రెండు సార్లు మనం చెక్ చేసుకోవాల్సింది మనం కరెక్ట్ ఎంట్రీలో ఉన్నాయి. దానికి ఏంటంటే ప్రొసీజర్ ఉంది, అది నేర్చుకుంటే మనకి సక్సెస్ అవుతాం.
ఓకే. సో
మేమేంటంటే మీకు ఇప్పుడు ఆన్లైన్లో చెప్తాము, ఆఫ్లైన్ ఉంది, అలాగే మెటీరియల్ ఇస్తాము, రన్నింగ్ నోట్స్ ఇస్తాము.
ఓ ఓకే. ఇన్ని ఆప్షన్స్ అంటే ఓ రకంగా చూసుకుంటే ప్రాక్టికల్గా కూడా చేసే ఛాన్స్ ఉంటుందా సార్?
సో మీకు మొత్తం అన్నీ ఓ చేస్తాం. అవునండి, ఎవ్రీ వన్ అవర్ థియరీ ఉంటుంది, వన్ అవర్ ప్రాక్టీస్ కూడా చేపిస్తాం ఆన్లైన్లో.
ఓహో. ఓకే. ఓకే.
తర్వాత మీకు ఏంటంటే లైవ్ ప్రాక్టీస్ చేపిస్తాం, అంటే మార్కెట్ టైంలో లైవ్లో చూపిస్తాం అనమాట. ఇప్పుడు అందరూ థియరీ చెప్తారు, అది ప్రాక్టికల్గా ఎవరైతే చూపిస్తారో అదే ఇంపార్టెంట్ కదా. సో ఇప్పుడు మేము చెప్పడం కాదు, మీ చేత లైవ్లో చేపిస్తాం కాబట్టి మీకు ఆ ప్రాక్టీస్ వస్తుంది. తర్వాత అడ్వైజరీ మేము ఇస్తుంటాం కాబట్టి దాన్ని టెక్నికల్గా మీరు చూస్తుంటే మీరు ఓకే ఈ ఈ స్ట్రాటజీ ప్రకారం ఇక్కడ ఎంట్రీ వచ్చింది అని మీరు కూడా ప్రాక్టీస్ చేసుకొని మాలాగా అవ్వచ్చు అనమాట పర్ఫెక్ట్గా.
ఓకే సార్, అంటే మీలాగా పర్ఫెక్ట్ అవ్వాలంటే అందరికీ అవ్వాలని ఉంటుంది. బట్ అంటే ఈ కోర్స్ డ్యూరేషన్ అనేది మరి చాలా లాంగ్ ఏమన్నా ఉంటుందా, తక్కువ టైంలో అయిపోయే ఛాన్స్ ఉంటుందా?
కోర్స్ డ్యూరేషన్ వచ్చి టూ మంత్స్ అండి.
ఓకే ఓకే
సో ఇప్పుడు రేపు మండే నుంచి న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. Evening eight thirty to evening eight thirty to nine thirty classes ఉన్నాయి.
oh ఓకే
సో ఆ తర్వాత వన్ అవర్ ఏమో మీకు ప్రాక్టికల్ క్లాసెస్ ఉంటాయి. సో మీకు టూ మంత్స్ ఎందుకంటే ఏంటంటే ఒకటి నిదానంగా చెప్పడం ద్వారా ఏంటంటే మనం ఫోకస్ అవుతాం.
అవునవును.
దానిలో మీకు ఏంటి ఓన్లీ ఈక్విటీసే కాకుండా ఇంట్రాడే ఎలా చేయాలి, షార్ట్ టర్మ్ ట్రేడ్ ఎలా చేయాలి, ఒక పోర్ట్ఫోలియో లాంగ్ టర్మ్ వెల్త్ కోసం ఎలా క్రియేట్ చేసుకోవాలి చెప్తాం. ఆ తర్వాత futures, options, mutual funds, bonds, E T F, gold, silver, commodities, మొత్తం అసెట్ క్లాసెస్ అన్నీ వస్తాయి అన్నమాట.
ఓకే
దాంతో ఏంటంటే ఒక్కసారి మా దగ్గరకు వస్తే ఇంకా మీరు మళ్ళీ ఇంకా వేరే ఎక్కడ నేర్చుకోనక్కర్లా, ఇది చెప్పింది నేర్చుకుంటే పర్ఫెక్ట్.
ఓకే ప్రశాంతంగా కరెక్ట్గా అది థియరీ మీరు చెప్పినట్టు మెటీరియల్ ఇవన్నీ ఫాలో అవుతూ క్లాసెస్ ఫాలో అవుతూ మీరు చెప్పే ప్రాక్టికల్స్ అప్పుడే ఎలాగో ఇంప్లిమెంట్ చేస్తారు కాబట్టి ఈజీ అవుతుంది.
అవునండి, అవునండి,
అంటే సార్ ప్రతి బ్యాచ్ మళ్ళీ ఎప్పటికప్పుడు కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుందా లేకపోతే?
అవునండి. ఎవ్రీ మంత్ ఒక న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే ఓకే
ఈ మంత్ బ్యాచ్ ఏంటంటే ఇప్పుడు ఎయిట్ థర్టీకి ఈవినింగ్ చేస్తున్నా. ఆన్లైన్ ఆఫ్లైన్ ఇద్దరికి కూడా ఒకటే టైము. ఆఫ్లైన్లో వచ్చే వాళ్ళకి మార్నింగ్ టైం మాతో ఉంటారు కాబట్టి ఇంకొంచెం వాళ్ళకి ప్రాక్టీస్ కానీ మా దగ్గర ఉండి ట్రేడ్స్ అయితే చేసుకోవటం, మేము కూడా మానిటరింగ్ చేస్తుంటాం కాబట్టి మీకు ఈజీ అవుతుంది.
ఓకే ఓకే అంటే ఆఫ్లైన్ వచ్చే వాళ్ళకి కొంచెం ఓన్లీ టూ అవర్స్ అనే కాకుండా ఎక్స్ట్రా టైం కూడా మీతో టైం స్పెండ్ చేసే ఛాన్స్ ఉంటుంది.
అవునండి, ఛాన్స్ ఉంటుంది. దానివల్ల వాళ్ళు ఏంటంటే ఆ వీక్నెస్లన్నీ క్లియర్ చేసుకొని వాళ్ళంతటా వాళ్ళు చేసుకోవడానికి స్కోప్ ఉంటుంది.
ఆన్లైన్ అవును, ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు వంద డౌట్స్ వస్తాయి, అవి అడగడానికి ఈజీ ఉంటుంది.
అవునండి, ఈజీగా ఉంటుంది.
అండ్ ఆన్లైన్ ఎంప్లాయీస్ అందరికీ flexible timing eight thirty to nine thirty.
అవునండి, nine thirty. So ఆన్లైన్లో కూడా ఏం చేస్తున్నాం అంటే మేము ఇంకొక one hour practical practical class కూడా పెడుతున్నాం.
Okay okay
తర్వాత సాటర్డే కూడా ఒకవేళ మ్యా ఎవరైనా మిస్ అయిన వాళ్ళందరూ సాటర్డే ఉంటుంది. సో సో ఈ రెగ్యులర్ క్లాసెస్ మిస్ అయిన వాళ్ళందరికీ Saturday
okay regular online classes miss అయితే సాటర్డే వచ్చి ఆఫ్లైన్ అటెండ్ అవ్వచ్చు.
సాటర్డే ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా అటెండ్ అవ్వచ్చు. ఆన్లైన్ కూడా ఉంది.
ఓకే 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 మళ్ళీ రివైజ్ లాగా మొత్తం.
సాటర్డే సండే క్లాసెస్ చెప్తాం, రివైజ్ లాగా చేస్తాం.
ఓకే సూపర్. అంటే మొత్తంగా ఒక స్టాక్ మార్కెట్ని కూడా ఒక సిలబస్ లాగా ఉంటుంది, నేర్చుకుంటే ఇంత బెనిఫిట్ అవుతుంది అనేది ఇప్పుడే తెలిసింది సార్. సో దీంతో పాటు మీరు ఇంకా అంటే లైక్ అకాడమీ ద్వారా ఒకవేళ అప్రోచ్ అవ్వాలి అని అంటే ఎలా అప్రోచ్ అవ్వచ్చు అంటారు? అండ్ బ్రాంచెస్ కూడా ఎక్కడ ఉన్నాయి అంటారు?
ఇప్పుడు ఏమైందంటే అండి, మా బ్రాంచెస్ ప్రజెంట్ ఏం లేవు. ఓన్లీ నిజాంపేట, కూకట్పల్లి నిజాంపేట దగ్గర రాఘురెడ్డి ఫంక్షన్ హాల్ బ్యాక్ సైడ్ అంటే కాల్షియం హాస్పిటల్ ఆపోజిట్లో ఉంది, flat number fifty one. So మా కాంటాక్ట్ నెంబర్స్ వచ్చి ఇక్కడ స్క్రోల్ అవుతుంటాయి, nine triple zero eight three eight triple five, అలాగే eight double zero eight nine six eight two double seven.
okay. Sir అంటే వీటితో పాటు మళ్ళీ అడ్వైజెస్ ఇవ్వటం అంటే కొంతమంది ఎంత ఈవినింగ్ వచ్చినా కూడా కొన్నిసార్లు బ్రెయిన్ పెట్టి వినే అంత శక్తి మాకు ఉండకపోవచ్చు.
అవునండి,
సో ఆల్రెడీ మీకు చాలా ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మీ కంపెనీ వాళ్ళ ద్వారా కానీ మీరు కానీ అడ్వైజెస్ ఇచ్చే ఛాన్స్ ఉంటుందా ఇన్వెస్ట్ చేయడానికి?
అవునండి. ఇప్పుడు మేమేంటంటే మీరు అన్నట్టు మేము అంత నేర్చుకోలేము సార్, మాకు ఆల్రెడీ ట్రేడింగ్ ట్రేడర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏంటంటే జస్ట్ ఎంట్రీ పాయింట్ ఇస్తే చాలు. సో వాళ్ళు మేము ట్రేడ్ చేసుకుంటాం, మాకు నాలెడ్జ్ ఉంది, ప్రాపర్ ఎంట్రీ పాయింట్ తెలియట్లేదు అన్న వాళ్ళకి ఏంటంటే అడ్వైజరీ సర్వీసెస్ ఇస్తాం.
ఓకే
డైలీ రెండు ట్రేడ్స్ ఇస్తుంటాం. సో అవి మీరు చేసుకొని టెక్నికల్గా మీరు ఏంటంటే స్టాప్ లాస్ టార్గెట్ ఉంటుంది కాబట్టి మీకు money మేనేజ్మెంట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో అదేంటంటే చాలా ఇప్పుడు చాలామందికి ఇది ఒక అడ్వాంటేజ్.
ఓకే ఓకే
ఎందుకంటే మీరు అన్నెసరీగా స్టాక్లో స్టక్ అయిపోవటం, అలాగే ఏ స్టాక్ కొనాలో తెలియక ఇబ్బంది పడుతుంటారు.
అవును.
సో money ఉంటుంది కానీ సరైన నాలెడ్జ్ ఉండదు. సో వాళ్ళందరికీ నిజంగా ఈ అడ్వైజరీ అనేది యూజ్ అవుతుంది. సో అలా తీసుకోవటం వల్ల వాళ్ళకి ఒక right way of entry points, టెక్నికల్గా ఎక్కడ కొనాలి ఏంటనేది తెలుస్తుంటుంది కాబట్టి వెల్త్ క్రియేషన్ అవుతుంది.
ఓకే.
మేము అలాగే షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఇస్తాము, త్రీ మంత్స్ ఇన్వెస్ట్మెంట్, అలాగే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ మూడు ఇస్తాం అనమాట. సో వెల్త్ క్రియేషన్ బాగా వర్కౌట్ అవుతుంది.
రైట్ రైట్ అంటే హ్యాపీగా కొంచెం అంటే ప్రెషర్ నుంచి కొంచెం దూరంగా ఉండి వాళ్ళ వెల్త్ని వాళ్ళు ఇంకా డబల్ చేసుకునే ఛాన్స్.
అవునండి, చేసుకుంటాం. అవునండి,
సార్ మరి వెల్త్ డబుల్ అయినా కొన్నిసార్లు ఫండ్ మేనేజ్మెంట్ ఇదంతా కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. దాని గురించి అవగాహన లేకపోతే ఎంత సంపాదించినా యూజ్ ఉండదు అంటారు కదా.
అవునండి.
మరి దానికి సంబంధించి మరి అకాడమీ నుంచి ఎటువంటి సపోర్ట్ ఉంటుంది?
ఫండ్ మేనేజ్మెంట్లో ఏంటంటే అండి, యాజ్ పర్ సెబీ రూల్స్ ప్రకారం మేము ఏంటంటే ఈ మోతీలాల్ ఓస్వాల్లో మాకు ఫ్రాంచైజీ ఉంది. దానిలో మీకు అకౌంట్ ఓపెన్ చేస్తాము. మీకు ఫండ్స్ అన్నీ కూడా మీరు మీ అకౌంట్లోనే వేసుకుంటారు. మేమేంటంటే ఏదైతే అడ్వైజరీ మేము ఇస్తున్నామో అది మీకు ఫోన్ చేసి చెప్తాం. అంటే మీ దగ్గర టైము లేదు, money ఉంది, మీరు చాలా బిజీగా ఉంటారు, ఇక్కడ ఆర్డర్లు ప్లేస్ చేసుకోలేము అన్నప్పుడు వాటిని మా సర్వీసెస్ ద్వారా ఫండ్ మేనేజ్మెంట్ ద్వారా చేసుకోవచ్చు.
ఓకే.
సో మీరు ఎప్పటికప్పుడు మెసేజెస్ వస్తాయి మీకు, అలాగే ఈమెయిల్ వస్తుంది ఫ్రమ్ మోతీలాల్ ఓస్వాల్ నుంచి వచ్చేస్తుంది. అలాగే మేము కూడా రికార్డింగ్ లైన్లో చెప్తుంటాం. కాబట్టి ఏంటంటే మీకు ఎక్కడ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, అంటే మీకు తెలియకుండా అసలు ఏ ట్రేడ్ జరగదు.
ఓకే.
సో మీ కంట్రోల్లోనే ఎవ్రీథింగ్ ఉంటుంది. అలాగే మేము టార్గెట్స్ వచ్చినప్పుడు ఇన్ఫామ్ చేస్తుంటాం, స్టాప్ లాస్ వచ్చినప్పుడు ఇన్ఫామ్ చేస్తుంటాం. ఇది రియల్గా చాలా యూస్ఫుల్ అండి. ఎందుకంటే ఆ సెబీ రూల్స్ ప్రకారం ఏదైతే చేయాలో అవి ఆ రకంగా చేస్తాం కాబట్టి ఎవరికి ఇబ్బంది ఉండదు.
అవును.
మీకేమవుతుందంటే అడ్వాంటేజ్ ఏంటంటే ఒక ప్రొఫెషనల్గా ఫండ్ మేనేజ్మెంట్ అవుతుంది.
అవును.
అంటే చాలామంది ఏమనుకుంటామంటే ఎమోషనల్గా స్టాప్ లాస్లు పెట్టలేము, అలాగే టార్గెట్ వరకు వెయిట్ చేయలేము.
అవును.
వాళ్ళందరికీ ఏంటంటే ఈ ఫండ్ మేనేజ్మెంట్ ద్వారా చాలా బెటర్ బెటర్గా ఫైనాన్స్ ఫండ్స్ని హ్యాండిల్ చేసుకోవచ్చు.
ఓకే.
అలాగే మేము ఇంకోటి ఏంటంటే ఫండ్స్ని కూడా త్రీ పార్ట్స్ చేసి ఒకటేమో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ లాగా చేస్తాం, ఒకటేమో షార్ట్ టర్మ్ చేసుకోవచ్చు, రెండోది వెరీ షార్ట్ టర్మ్ పెట్టుకోవచ్చు.
ఓకే. ఓ.
అలాగే అంటే వెల్త్ క్రియేషన్గా కూడా లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవాళ ఏంటంటే ఓన్లీ ఇన్వెస్టర్కి డబ్బులు లేవు, అలాగే ఓన్లీ ట్రేడర్ కూడా డబ్బులు లేవు, సంపాదించలేకపోతుంది. ఒక కాంబినేషన్లో చేయటం వల్ల బాగా వర్కౌట్ అవుతుంది. అలాగే గోల్డ్ సిల్వర్ కమోడిటీస్ కూడా చేపిస్తుంటాం. కాబట్టి మంచి ర్యాలీ ఎక్కడ money ఉందంటే అక్కడ మనం పార్క్ చేస్తాం కాబట్టి మీకు ఏంటంటే వెల్త్ ఫండ్ మేనేజ్మెంట్ కూడా మంచి ఆపర్చునిటీ. సో ఇప్పుడు మా ద్వారా బేసిక్గా ఏంటంటే మీకు మేము మీలాగా అవుతాము అన్న వాళ్ళకేమో నేర్పిస్తాము. అలాగే మీకు టైం లేదు సార్ మాకు మీరు అడ్వైజ్ ఇవ్వండి అన్న ఇస్తాం. అలాగే మాకు ఫండ్ మేనేజ్మెంట్ చేయమని చేస్తాం. అల్టిమేట్గా మీరు ఏంటంటే సక్సెస్ అవడానికి మేము హెల్ప్ చేస్తాం.
ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ కోసం నేను ఫ్రాంక్గా ఒక క్వశ్చన్ అడుగుతాను సార్. లైక్ ఇప్పుడు చాలా మంది ఇదే ఇన్స్టిట్యూషన్స్ బాగా చెప్తాం చెప్తాం అంటారు. ఇప్పుడు మనం అంతెందుకు సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలా ఒక యాడ్ వస్తుంది, మేము చెప్తాం అంటారు. బట్ వాళ్ళు ఎవరు ఏంటి మాకు తెలియదు. ఇలానే ఫస్ట్ ఈ పర్టికులర్ money విషయానికి వస్తే అందరికీ కావాల్సింది నమ్మకం, ట్రస్ట్ కదా సార్.
అవునండి.
సో అలా ఆ కంపెనీస్కి మీ కంపెనీకి వస్తే డిఫరెన్స్ ఎలా ఉంటుంది, అసలు ఎలా నమ్మి రావచ్చు గట్టిగా అని అంటే ఏం చెప్తారు సార్?
డెఫినెట్గా అండి. యాక్చువల్గా మేము వచ్చి ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నామండి. నేను ఆల్మోస్ట్ అన్ని మెయిన్ ఛానల్స్లో నేను నెటివ్ మార్కెట్లో ఉంటాం. సో ఏంటంటే ఇప్పుడు ఆ చిన్న అమౌంట్ కోసం మా క్యారెక్టర్ పోగొట్టుకోలేం. సో బేసిక్ ఏంటంటే మేము మీకు లైవ్లో చూపిస్తాం అనమాట. సో అంటే మీకు థియరీ ప్రాక్టికల్స్ రెండు కనపడుతుంటాయి. అలాగే నేను కా నేను అడ్వైజెస్ ఇస్తుంటాను. సో అవి ఎలా అవి చాలా వరకు మా సక్సెస్ అవుతుంటాయి. సో ఎందుకు ఇస్తున్నాను, ఎలా ఇస్తున్నాను అని కూడా మీకు చూపిస్తుంటాం. కాబట్టి నేను ఒక సపరేట్ పర్సన్ కాదు, నేను కూడా ఈ సొసైటీలో పర్సనే కాబట్టి మా క్యారెక్టర్ మాకు ఇంపార్టెంట్.
రైట్.
సో అందుకని ఏంటంటే మేమంతా కూడా ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తాం. అలాగే మేము తీసుకునే ఫీజు కూడా చాలా నామినల్గా ఉంటుంది. ఓ లక్షల లక్షలు ఏం తీసుకోము, చాలా నామినల్గా ఉంటుంది. ఆ తర్వాత మీకు ఏం చెప్తున్నాం, మీకు అర్థం కాకపోతే ఇంకో బ్యాచ్లో కూడా ఫ్రీగా జాయిన్ అవ్వమంటున్నాం.
అవును.
సో మీకు వచ్చేదాకా చెప్తా ఉంటున్నాం.
ఓహో, ఓకే. అంటే టూ మంత్స్ కోర్స్ కాకుండా వాళ్ళకి అర్థం కాలేదు మీరు చెప్పింది అనే ఫీలింగ్ వస్తే కనుక హ్యాపీగా ఇంకో బ్యాచ్ ఫ్రీగా జాయిన్
కాలేదు ఇంకో బ్యాచ్లో జాయిన్ అవ్వండి, ఫ్రీగా జాయిన్ అవ్వండి. సపోజ్ నేను ఆన్లైన్లో విన్నాను, నాకు సరిగ్గా అర్థం కాలేదు, నేను మళ్ళీ ఆఫ్లైన్ వస్తాను, రండి.
రండి హ్యాపీగా.
మీకు వన్ వీక్ టైం తీసుకుని ఒక వన్ వీక్లో నాకు చెప్పండి అంటే చెప్తాం. అంటే మీరు మీరు సక్సెస్ అవ్వాలంతే, ఎందుకంటే మీరు సక్సెస్ అయితేనే మేము అవుతాం.
రైట్.
కాబట్టి ఏంటంటే ఇదేదో నేను చెప్పేశాను పంపించేసా కాదు, భగవంతుడి దయ వల్ల నేను సక్సెస్ అయ్యాను, ఎవరు లేకపోయినా నా హ్యాపీగా నా లైవ్లీహుడ్ నాకు ఉంది. సో ఇప్పుడు నా డ్యూటీ ఏంటంటే నేను ఎన్నో బుక్స్ చదువుకున్నా, నేను ఎన్నో బుక్స్ చదువుకొని సక్సెస్ అయ్యాను.
తెలుసుకున్నదాన్ని పంచడం.
సో ఇప్పుడు నా డ్యూటీ ఏంటంటే నేను నెక్స్ట్ జనరేషన్ చెప్పాలి. కాబట్టి అలా ఒక ఫీ ఒక ఏంటంటే సొసైటీ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతున్నాం కాబట్టి మీకు అందుకే ఓపెన్గా చెప్తున్నాం అన్నమాట. మీకు వచ్చేదాకా నేర్చుకోవటమే రండి, మీకు అన్ని అన్ని ఫెసిలిటీస్ ఇస్తాం అనమాట. అంటే కమోడిటీస్ కావాలా, ఈక్విటీ కావాలా, లేకపోతే ఏం చేయాలి ఏది చేయాలని మీకు ఆపర్చునిటీ ఉంది. సో అందుకని ఏంటంటే మేము మిగతా వాళ్ళకి మాకు తేడా ఏంటంటే మేము లైవ్లో చూపిస్తాం. సో అది డిఫరెన్స్ అనమాట. ఏదైనా కానీ ఆప్షన్స్లో సెవెన్ స్ట్రాటజీస్ ఉన్నాయి, మంచి స్ట్రాటజీస్ అవన్నీ చెప్తాం.
Okay
తర్వాత equity, future, combination combination strategy కూడా చెప్తాం అనమాట.
okay
దానివల్ల మీకు ఏంటంటే లాస్ లాక్ అయిపోద్ది, ప్రాఫిట్ ఎక్కువ రావ రావటం అలాంటివన్నీ మీకు టెక్నిక్స్ వస్తాయి అన్నమాట.
thank you so much. అంత అంటే ఒక నమ్మకాన్ని ఇచ్చారు ఫస్ట్ అసలు ఎంటర్ అవ్వడానికి. అండ్ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ మార్కెట్ ట్రెండ్స్ గురించి అండ్ కంపెనీస్ గురించి తెలుసుకుందాం sir. Thank you so much.
Thank you అండి. Thank you.
So చూసారు కదా క్లియర్గా మనకి డెఫినెట్లీ మీకు తెలుసు, నాకు తెలుసు, అదే మనం సార్ని అడిగాము.
Money విషయంలో మనకు కావాల్సింది నమ్మకం. ఆ money ఖచ్చితంగా పెట్టిన తర్వాత దానికి మనకు వర్త్ ఉంటుందా లేదా, డబుల్ అవుతాయా లేదా అన్నదానికి ప్రాపర్గా మనకి ఆన్సర్ అయితే ఇచ్చేసారు. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే వెంటనే న్యూ బ్యాచ్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి మీరు జాయిన్ అవ్వాలనుకుంటే త్వరపడండి. మళ్ళీ సీట్స్ అయిపోతే మళ్ళీ తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్ దాకా, నెక్స్ట్ బ్యాచ్ దాకా వెయిట్ చేయాల్సి ఉంటుంది. So until then keep watching N T V.